హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel Y V L creations. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది లాస్ట్ sunday మేము ఒక picnic అయితే వెళ్ళామండి. కార్తీక మాసంలో అందరూ ఒక picnic వెళ్తారు కదా, అలాగైతే మేము వెళ్ళాము. అంటే ఇది మాకు నర్సీపట్నం దగ్గర ఉంటుందండి, దారమట్టం అని. అక్కడికైతే వెళ్ళామండి. వాటర్ ఫాల్స్ చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. వెళ్ళే కొద్దీ దారమట్టం అంటే వాటర్ ఫాల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక్కడ మా పాప ఐస్ క్రీమ్ తింటా వెళ్తుంటే కోతి తీసేసుకుని తి తినేస్తుందంట. అందుకు ఫేస్ అలా పెట్టి కొంచెం డల్ అయిపోయింది. చాలా కోతులు అయితే ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ. ప్రతి చెట్టు మీద బోల్డ్ పది పైగా ఒక్కొక్క చెట్టు మీద కోతులు ఉన్నాయి, అన్ని కోతులు ఉన్నాయి. ప్లేస్ అయితే చాలా బాగుందండి. వాటర్ కూడా చాలా బాగున్నది. కార్తీక మాసం కదండి, అందులోని చలికాలం కదా, చల్లగా ఉన్నాయి వాటర్ అయితే. కానీ స్టార్టింగ్ నుంచి వీడియో అయితే తీయలేదు నేను, మధ్యలో చిన్న చిన్న క్లిప్స్ అయితేనే తీసాను. వాటర్ కదా, మనం కూడా తడిచిపోదామని ఆనందంతో వీడియోస్ అయితే ఏమి తీయలేదు పెద్దగాని. మేము ఆ రోజే త్రీ ప్లేసెస్కి అయితే తిరిగామండి. అవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి కొస వరకుని. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ శివాలయం కూడా ఉందండి. స్టెప్స్ ఎక్కే దగ్గరే శివాలయం ఉంది. శివాలయం తర్వాత స్టెప్స్ ఎక్కి ఇలా వాటర్ ఫాల్స్ అన్ని దారుల దగ్గరికి అయితే రావాలండి. వాటర్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. శివాలయంలోకి కూడా వెళ్ళాం కానీ ఆ వీడియో అయితే తీయలేదు. చూడండి, కొంచెంసేపు అయితే ఎంజాయ్ చేసేసి వచ్చేస్తున్నాము. వచ్చే దారిలో ఒక టెంపుల్ దగ్గర అయితే ఆగామండి. అది ఈక్లీసమ్మ తల్లి గుడి అంట. ఆ మాత అయితే పిలిస్తే పలికేదంట ఒకప్పుడు, అలా చెప్పుకుంటారు. చాలా స్వచ్ఛమైన తల్లి అంటండి. ఈ వెనకాల ఇది ఉంది కదా, ఇదంతా నది, వారహ నది అంటండి. చాలా బాగుంది. పెద్ద పెద్ద కొండలోని కొంచెంసేపు ఆ గుడి దగ్గర కూడా ఉండి స్నాక్స్ గట్టా తిన్నామండి. అప్పటికే ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ అయిపోయింది మేము రిటర్న్ వచ్చేటప్పటికి. అంటే జర్నీ టూ అవర్స్ వరకు ఉందండి మా ఇంటి దగ్గర నుంచి అక్కడ దారమట్టకి వెళ్ళే దగ్గర వరకుని. వచ్చేటప్పుడు కూడా సేమ్ అదే టైం పడుతుంది కదండి. అంటే పిల్లలందరూ మళ్ళీ ఆకలేస్తుంది అన్నారని మళ్ళీ స్నాక్స్ అన్నీ పెట్టాము పిల్లలకి. నెక్స్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోయాక ఏటికొప్పాక తీర్థం అంటండి ఆ రోజే, అది కూడా చూసుకుందాం అని ఈవినింగ్ ఫోర్ అంతా అవుతుంది ఏటికొప్పాక అయితే వెళ్ళామండి. చెప్పాను కదండి వారహ నది అని, ఇదేనండి ఆ నదే కంటిన్యూ ఇక్కడికి. అది కనిపించేది స్టార్టింగ్ చిన్న బ్రిడ్జి అండి. మేము వెళ్తున్నది కొత్త బ్రిడ్జి మీద నుంచి వెళ్ళాము. కానీ స్టార్టింగ్ నుంచే బైక్స్ అన్నా కార్లన్నా ఆటోలన్నా ఏమీ రానివ్వలేదండి. ఈ పండగ అయితే చాలా పెద్దగా జరుగుతుందంటండి, చాలా బాగుంది.
చూడ్డానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదు, అంత బాగుంది. ఈ బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. దుకాణాలు కూడా చాలా ఎక్కువగా పెట్టారండి. మనం వెళ్ళి కొద్దీ చాలా ఎక్కువగా ఉందండి తీర్థం అయితేను. మా చిన్న పాప అయితే ప్రతి దుకాణం దగ్గర దొల్లి దొల్లి ఏడ్చేదండి. ప్రతిదీ బొమ్మ కొనమ్మ బొమ్మ కొనమ్మ అని ముందు కొంటాను ముందు కొంటాను అన్నా కూడా ఊరుకునేది కాదండి.
హాయ్ చెప్పండి.
వీళ్ళందరూ మాతో వచ్చిన వాళ్ళండి, హాయ్ చెప్తున్నారు మీకు. నెక్స్ట్ వచ్చి ఇలాగైతే ఏదైతే ముందు అది కదలట్లేదని మా అమ్మ అయితే ఒక ఆటో తీసుకుంది. ఆటో కావాలంటే అదే చూపిస్తుంది ఇక్కడ. మా పెద్దమ్మాయికి అయితే బొమ్మల పిచ్చి కన్నా చదువుకునే పిచ్చి ఎక్కువండి. స్లేట్ కొనుక్కుంది అది, బొమ్మల్లో కూడా స్లేటే కొనుక్కుంది అది. అయిపోయాక ఇవన్నీ చూసాము. ఇవన్నీ ప్రతిదీ ఉన్నాయి కానీ మళ్ళీ కావాలని ఏడుతున్నారు. ఈ సామాన్లు చూసారా, నాకైతే చాలా ఇష్టము. నా చిన్నప్పుడు ఆటలతోనే ఆడుకునేదాన్ని. మా పిల్లలకు కూడా కొన్నాను బొమ్మలు. మా పిల్లలు అడగడం కన్నా నాకైతే చాలా ఇష్టం అండి. నేనే ఎక్కువ కొంటాను వాళ్ళకి, వాళ్ళు అడగకుండా, ఎందుకంటే నాకే చాలా ఇష్టం కాబట్టి బొమ్మలు. ఆ లైటింగు అది చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదండి, చాలా బాగుంది. ఇక్కడ దండమ్మ ఏదో పేరు చెప్పారండి. ఆ అమ్మవారికి గ్రామదేవత అంటండి ఏటికొప్పాక. అలానే ఏటికొప్పాకకి ఒకటి ఫేమస్, మీకు తెలుసో తెలీదో కానీ చెక్క బొమ్మలు అయితే చాలా ఫేమస్ అండి ఇక్కడ. అవి చూడడానికైతే వెళ్ళాము. కానీ ఏది తీసుకోవాలో తెలియలేదండి, అంత బాగుంది. ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి, ప్రతిదీ అయితే అంత బాగుందండి. కానీ చెక్కతో ఎలా రెడీ చేశారో కానీ చాలా బాగా రెడీ చేశారండి. మీరు చూస్తున్నారు కదా, చూడండి. మీరు ఎప్పుడన్నా వెళ్ళలేదు, ఎక్కడికన్నా వెళ్దాము టూర్కి అనుకుంటే ఈ ఏటికొప్పాక వచ్చి ఒక్కసారి ఇవన్నీ చూడండి. ఒక్కసారన్నా చూడాల్సిన ప్రదేశమేనండి ఇదైతే నన్ను అడిగితేను. ప్రతిదీ ఒకదాని మించి ఒకటి ఉందండి, అంత బాగున్నాయి ఈ బొమ్మలు. రెడీ కూడా బాగా చేశారు. మిషన్తో చేస్తున్నారో చేత్తో చేస్తారో తెలియదు కానండి, చాలా బాగా చేశారు. మాకు దగ్గరే కానీ ఎప్పుడు అయితే మేము ఇక్కడికి రాలేదు, ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. కానీ ఇప్పుడు పండగ మూలన చాలా క్రౌడ్ ఎక్కువైపోయి మనకి చూడడానికి అస్సలు ఖాళీ లేదండి. ఏం చూస్తున్నామో ఏది అడుగుతున్నామో వాళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళకి మనకి కూడా చాలా బిజీ బిజీ అయిపోయింది. నాకు అనిపించింది ఇప్పుడు ఒకసారి చూసేసి వెళ్ళిపోయి ఈ పండగ అయిపోయాక ఒకసారి వెళ్ళి మనకు నచ్చింది కొనుక్కుని తెచ్చుకోవాలనిపించింది. అందుకే ఇప్పుడైతే ఏమీ కొనలేదండి. ఈ పండగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా మనకి ఖాళీ అనిపిస్తుంది కదండి, అప్పుడైతే వెళ్దామని వచ్చేసాను. ఒకసారి అయితే వీడియో తీసుకున్నాను మా హస్బెండ్కి చూపించడానికి. అంటే ఏమున్నాయి చూపిస్తేనే కదా అక్కడికి తీసుకెళ్తారు. తనకి కూడా ఎప్పటి నుంచో ఎద్దుల బండి మీద ఉందండి. ఇక్కడైతే ఆ ఎద్దుల బండి అయితే ఉన్నది చూసారు కదా, ఈ అక్క తీస్తుంది. అదైతే సెవెన్ ఫిఫ్టీ చెప్పాడండి. నెక్స్ట్ నేను ఒకటి తీసానండి, చాలా బిగ్ సైజ్ కొంచెం, అదైతే థర్టీన్ ఫిఫ్టీ చెప్పాడు. రేటు అంటే ఆ చెక్కతో చేయడం చాలా గ్రేట్ కాబట్టి ఆ కాస్ట్ ఉండొచ్చు, కానీ అంత చెప్పేటప్పటికి ఒకసారి భయపడిపోయాను నేను, అంత రేటేనా అనిపించింది. అంటే ఇప్పుడు కూడా కాదు, ఈ జనాల్లో వాళ్ళు కూడా ఎలా పడితే అలా చెప్పేస్తారు. నెక్స్ట్ వచ్చి తీసుకుందామని అయితే ఏమీ తీసుకోలేదండి, వచ్చేసాను. పిల్లలకైతే బొమ్మలు గట్టా కొన్నాము, ఎందుకంటే వాళ్ళు ఊరుకోరు కాబట్టి వాళ్ళు కన్ఫామ్గా కొనాలి. అందులో మా పిల్ల రాక్షసి ఇంకా చిన్నది. చూసారు కదా ఎంత బాగా డెకరేషన్ చేశారంటే, ఇంకా మేము సగం నుంచి వెనక్కి వచ్చేసామండి. నైట్ అయిపోతుంది, ఉదయం అనగా బయలుదేరాం పిల్లలతో picnic అని. అప్పటికి సెవెన్ థర్టీ సిక్స్ థర్టీ అంతా అవుతుంది, చీకటి అయిపోయింది. పిల్లలు ఊరికే వెయిట్ చేస్తున్నారు, అందరూ పిల్లల్ని తీసుకుని వచ్చాం కదా. వచ్చిన పిల్లలందరూ ఈ అమ్మాయి బొమ్మ అయితే కొన్నారండి. వెళ్ళిన ఎంతమంది ఉన్నారు, సిక్స్ మెంబర్స్ లాంది ఆడపిల్లలు వచ్చారు. అందరూ అన్ని రకాల అన్ని కలర్స్ ఒక్కొక్క బొమ్మనైతే కొన్నారు. నెక్స్ట్ అయితే మేము ఆటో దగ్గరికి వచ్చేసేటప్పటికి మందు కాల్పు అయితే కాల్పుతున్నారు. అదైతే అక్కడ నుంచి ఒక క్లిప్ అయితే తీసానండి. చాలా బాగుంది. మా ఊర్లో పండగ జరుగుతుంది కానీ దానికంటే చాలా చాలా బాగుంది. చూసారు కదా, ఈ నది కనిపిస్తుంది కదా, నది అంతా దాటేసి ఆ బ్రిడ్జి దాటేసి అక్కడ జరుగుతుంది జాతర అంతాని. కానీ ఇక్కడే ఆపేశారు వెహికల్స్ అన్నీని. అలాగా అయిపోయిందండి మా మా picnic ఈరోజు అయితే. ఇంతటితో ఈ వీడియో కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ లైక్ చాలా ఇంపార్టెంట్ అండి నాకు, ఎవరు కొట్టట్లేదు, కొట్టండి. Please subscribe my channel.